ప్రస్తుతం అయితే dairyfarm అయితే ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు. సో అక్కడిక్కడ యూట్యూబ్లో చూసి కాకుండా మీరు సొంతగా గ్రౌండ్ వర్క్ చేసుకున్న తర్వాతనే ఇలాంటి రంగంలోకి రావాలి. ఆశ చూసి ఇలాంటి రంగంలోకి వస్తే నష్టపోయే అవకాశం ఉంది అండి. ప్రస్తుతం మనం ఎక్కడ ఉన్నామంటే ఇక్కడ షాద్నగర్ దగ్గరలో ఉన్నాము. మనతోని ఒక రైతు ఉన్నాడు. పదిహేను సంవత్సరాల నుంచి dairyfarm రన్ చేస్తున్నాడు. డైరీ ఫామ్లో మిల్క్ రేట్ ఒకప్పుడు చూసుకుంటే నలభై ఐదు నలభై ఏడు రూపాయలు పడ్డ మిల్క్ రేట్ ఈరోజు ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు పడుతుంది. కానీ ఈరోజు రైతు కొంచెం సక్సెస్ఫుల్గానే dairyfarm రన్ చేస్తున్నానని నేను చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నాను అనేది వీడియోను పూర్తి వరకు చూడండి. సో మీ అభిప్రాయాలు కూడా కింద కామెంట్ చేయండి. అన్నగారు నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు రమణారెడ్డి.
ఓకే, ఒక్కసారి ఈ లొకేషన్ చెప్పండి మామూలుగా.
నా పేరు రమణారెడ్డి, కమ్మదనం, షాద్నగర్ దగ్గర, షాద్నగర్ మండల్, రంగారెడ్డి డిస్టిక్.
షాద్నగర్. ఓకే అండి. ప్రస్తుతం ఎన్ని ఉన్నాయి ఆవులు, బర్రెలు ఉన్నట్టుంది కదా?
నాకు పదమూడు ఆవులు ఉన్నాయి, మూడు బర్రెలు ఉన్నాయి.
మూడు బర్రెలు ఉన్నాయి.
నేనేం చేస్తున్నా అంటే షాద్నగర్ ఎమ్మి హోటలు, షాద్నగర్ లోకల్ వాళ్ళకు పంపిస్తున్నా. నాకు నలభై రూపాయలు ఆవు పాలు రేటు పడుతుంది. బర్రె పాలు వచ్చేసి అరవై రూపాయలు ఇస్తారు.
ఆహా, ఓకే.
దానివల్ల నాకు ఇద్దరు బీహార్ వర్కర్లతోని చేసుకుంటున్నా. నాకు పూటకు ఒక డెబ్బై లీటర్ల పాలు అవుతున్నాయి.
మొత్తం మిల్కింగ్ ఇచ్చేటే మెయింటైన్ చేస్తున్నారు.
అవునవును.
ఇవన్నీ కొన్నాయనా లేకుంటే మీరు ఏమైనా డెవలప్ చేసుకున్నాయా?
మాకు కొన్ని ఇండ్ల పుట్టిన లేగలను డెవలప్ చేసుకుంటున్నాము. వాటినే చెమ్మన్లు ఇప్పించి వాటినే లేగలను కూడా దానాలు పెట్టి చిన్నప్పటి నుంచి మంచిగా పెంచుతున్నాము.
ఓకే,
కొనక్క రాకుండా అవి కూడా మనకు ఉపయోగపడుతున్నాయి. లక్షలు పెట్టి కొనకుండా పుట్టిన లేగలను కూడా డెవలప్ చేసుకుంటుంటే అది కూడా డైరీకి మనకు మేలు జరుగుతుంది.
అంటే ఒక ఇన్కమ్ అనేది మీకు అట్లా ఇప్పుడు వచ్చిందన్నమాట.
ఇంకా వచ్చింది.
అంటే మామూలు ఎన్ని లాగల వరకు మీరు డెవలప్ చేశారు మామూలుగా అందాదా?
మేము ఒక ఐదారు లేగలను డెవలప్ చేస్తే ఐదారు ఆవులు తయారైనాయి. ఒక్కొక్క ఒక్కొక్క ఆవు లక్ష రూపాయల ఆవు తయారైంది.
ఆహా, ఓకే. మామూలుగా మీరు అప్పుడు లక్ష పైన కొనుక్కు రావచ్చు అప్పుడు.
వాటి పుట్టిన పిల్లలను కూడా డెవలప్ చేస్తే వన్ ల్యాక్.
ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే dairyfarm అంటే అసలు కష్టం ఉంటుంది. నా వాస్తవాన్ని మాట్లాడుకోవాలంటే పొద్దుగా లేవాలి, కడగాలి, పేడ తీయాలి, వాటిని పాలు పిండుకోవాలి, పొదుగు వైపు వస్తే చూసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదా సమస్యలు. మీరు ఎట్లా నెగ్గుకొని వచ్చారు అసలు ఇన్ని సంవత్సరాలు?
అంటే ఇద్దరు వర్కర్లు కూడా మంచిగా బీఆర్ఎల్ చేసే వాళ్ళు కూడా మంచిగానే ఉన్నారు. మాకు గిట్టుబాటు రేటు వస్తుంది కాబట్టి నేను ఇక్కడ మక్కలు కూడా ఫీడు నేను బయటకు వెళ్ళి తీసుకొచ్చి మా పంట పొలంలో అవన్నీ కూడా ఇక్కడనే దానా తయారు చేసుకుంటా. ఇక్కడనే మన షెడ్లోనే.
ఓకే,
ఇక మనకు ఖర్చు కూడా కొద్దిగా తగ్గుతుంటుంది, తగ్గిస్తుంటున్నాము.
అంటే ఫీడింగ్ ఖర్చు కూడా అట్లా తగ్గించుకున్నారు. ఇప్పుడు ఆవు పరంగా మీకు ఏమైనా డిసీజ్ వస్తే ఎట్లా మీరు గుర్తిస్తున్నారు మామూలుగా?
అంటే మామూలుగా మనకి ఇన్ని రోజులు ఎక్స్పీరియన్స్ ఉంది. ఏమైనా జ్వరం అది ఇది వస్తే చెకప్ చేసుకుంటాము. డాక్టర్ ఫోన్ చేస్తే వచ్చి చూసుకుంటాం. నార్మల్ ఉంటే మేము ఇచ్చేస్తాం ఇంజక్షన్స్.
ఇప్పుడు మీ ఇద్దరు వర్కర్లే మెయింటైన్ చేస్తున్నారు కదా. ఇప్పుడు చాలామంది ఎంప్లాయీస్ కూడా dairyfarm పెడుతున్నారు. ఇప్పుడు మీకంటే ఒక అనుభవం ఉంది, ఒక సర్టన్ స్టేజ్లో నిలబడ్డారు కదా. ఇప్పుడు ఈ షెడ్ అనేది మీరు రోజుకి ఎన్నిసార్లు విజిట్ చేస్తారు? అసలు ఇక్కడనే ఉంటారా మీరు అసలు?
అంటే మనం మామూలుగా టూ టైమ్స్ ఉంటాము జనరల్గా. ఉదయం సాయంత్రం మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి ఇక్కడే ఉంటాము. మధ్యాహ్నం
సో మీ పర్యవేక్షణ కంపల్సరీ ఉంటుంది.
కంపల్సరీ.
అంటే ఒక వర్కర్ పైన ఆధారపడితే ఎట్లుంటుంది ఈ dairyfarm అసలు?
అంటే ఇంటి వాళ్ళు కూడా కొంచెం కేర్గా తీసుకొని దగ్గరుండి చూసుకోవాల్సి వస్తుంది. డైరీ అంటే కొంచెం శ్రద్ధగా చేసుకుంటేనే డైరీ.
కాబట్టి మాకైతే మంచి లాభాలలోనే ఉన్నాము, మాకు ఎలాంటి నష్టం లేదు.
హుహు. ఓకే. అంటే బయట ఇప్పుడు కొ- కొన్ని అట్లా సెంటర్లు ఏమైనా ఉంటే బయట మిల్క్ మార్కెట్ చేసుకోవాలి.
మిల్క్ మార్కెట్ చేసుకుంటే రేట్ ఎక్కువ గిట్టుబాటు ధర వస్తుంది, దానివల్ల మనకు నష్టాలు అనేది ఉండదు.
ఓకే. ఇప్పుడు మీ ని- ఇన్ని ఆవులు ఉన్నాయి కాబట్టి మీరు ఇప్పు- ఎన్ని సంవత్సరాలు ఏమన్నా క్రిటికల్ సిచ్యువేషన్ ఫేస్ చేసిర్రా? అంటే
మాకు మోస్ట్లీ ఎప్పుడు రాలేదు.
ఓకే.
మనం దగ్గరుండి చూసుకుంటాం, మనకు ఎప్పటి నుంచి అనుభవం ఉంది ఆవులల్లో, గేదెలు ఏం కాలే మనకు, ఎలాంటిది అలాంటిది ఏం కాలే.
ఏమన్నా చ- ఆ, చనిపోయే క్రిటికల్ సిచ్యువేషను అట్లా ఏమైనా బాగా మిల్క్ ఫీవర్ రావడము?
ఫీవర్స్ వస్తుంటాయి, డాక్టర్ని పిలిపించుకోవాలి, చేయించుకోవాలి, అది కామన్, అది వస్తూనే ఉంటాయి.
హ్మ్.
కానీ మనకు లాస్ రావడము, డైరీ ఎత్తేయటం అలాంటివి ఏం రాలేదు.
ఓకే.
మెయిన్ థింగ్ ఏంటంటే పుట్టిన పిల్లలను మంచి డెవలప్ చేసుకొని దానాలు పెట్టుకుంటా వాటిని కూడా కట్టించి ఈనిపించుకుంటే మనకు బెనిఫిట్ అలానే కలిసి వస్తుంది.
హుహు.
మనం లేగలను అమ్ముకొని కట్టియకుండా, మినరల్ మిక్చర్ వేయకుండా, దాన వేయకుండా ఆవులను పాలు బంద్ కాగానే అమ్ముతుంటే డైరీ లాస్ వస్తుంది.
సరైన మెయింటెనెన్స్ లేకుండా కూడా లోపాలుంటాయి.
లేకపోతే కూడా లోపాలుండి డైరీ లాస్ వచ్చి లాస్ కావడం జరుగుతుంది.
ఇప్పుడు కామన్‌గా ఇప్పుడు ఈ ఫీడింగ్ ఖర్చు అయినా గానీ మీకు మామూలుగా ఎంత వస్తుంది మామూలుగా ఎంత?
మాకు నెలకు రెండు లక్షలు టోటల్గా రెండు లక్షలు వస్తుంది పాల బిల్లు.
ఓకే.
అందులో మాకు వర్కర్లకు ఒక ఫార్టీ థౌజండ్ పోతాయి, సిక్స్టీ థౌజండ్ దానాలకు పోతాయి, వన్ ల్యాక్ మిగులుతాయి మాకు.
హ్మ్. దానాలు పోతాయి. ఇప్పుడున్న పరిస్థితిలో కూడా ఇప్పుడు ఈ స్టేజ్‌లో ఇట్లా నిలబడడానికి కారణం ఏంటంటే వారు దూడలను డెవలప్ చేసుకోవడము. ప్లస్ ఇంకోటి ఏంటంటే వారికి ఉన్నటువంటి అనుభవంలో మిల్క్ మార్కెట్ చేస్తున్నారు. అన్న బయటికి పోతే ఆవు పాలు ఎవరు కొంటారని చాలామంది అడుగుతుంటారు. కానీ సో ఇలాంటి కమర్షియల్ సెంటర్ ఏవైతే ఉంటాయో వాటిని మనము అప్రోచ్ అయితే మనకు మిల్క్ మార్కెట్ ఉందని స్వయంగా చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే మన అనుభవంలో మంచి మంచి బ్రీడ్ ఉన్న దూడలను డెవలప్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఐదు ఆరు దూడలు డెవలప్ చేసుకున్నాం అనుకున్నారు కదా, మామూలుగా మిల్కింగ్ కెపాసిటీ ఎంత ఉంటాయి వాటి దాదాపు?
టైంకు పది లీటర్లు ఇస్తాయి, రెండు టైంలు కలిసి ఇరవై లీటర్ల పాలు వస్తాయి మనకు.
ఆహా.
అలాంటివే మన దగ్గర ఈ డైరీలో మొత్తం పూటకు పది చెట్టువే ఉన్నాయి.
మ్మ్హ.
రెండు పూటలు కలిసి ఇరవై లీటర్ల పాలు ఇస్తే ఒక ఆవు.
ఓకే. సో ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే విషయం ఏంటంటే మెయింటెనెన్స్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలని చెప్తున్నారు. ఒక వర్కర్ పైన మాత్రం ఎప్పుడు డిపెండ్ ఒక డైరీఫామ్ పెట్టొద్దని చెప్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితిలో మాత్రం కొత్తగా వచ్చే వాళ్ళు మాత్రము సో ప్రతి ఒక్కటి వెరిఫై చేసుకున్న తర్వాత బేసిక్ లెవెల్ నుంచే రావాలని చెప్తున్నారు. ఎందుకంటే బయట ఏదో లక్షలు వస్తున్నాయని ఆశపడి మాత్రము పెడితే కొంచెం ఇబ్బంది అవుతాయని చెప్తున్నారు. కుటుంబ అంటే మా భార్య పిల్లలు మన అందరం కలిసి చేసుకుంటే ఏమన్నా ఇప్పుడు గిట్టుబాటు అయ్యే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో మాత్రం అసలు మిల్క్ రేట్ అనేది దారుణంగా పడిపోయి ఇబ్బంది ఫేస్ చేస్తున్నారు. క్వాలిటీ ఆవులను చూసుకుంటే మాత్రం లక్ష పైన రేట్లు ఉన్నాయని కూడా మనకు చెప్పడం జరుగుతుంది. గడ్డి కూడా పెంచుతున్నారు. ఎలాంటి ఎరువు కూడా యూజ్ చేయట్లే అంట మీరు అసలు?
అంటే మనం కడిగిన వాటరు, మూత్రము ఇదంతా క్లీన్ చేసిన వాటర్ అంతా దానికి పోతుంది. దాంట్లోకి వెళ్ళి మనం మోటార్ ద్వారా పారబెడుతున్నాము.
ఆహా.
స్టార్టింగ్ గడ్డి పెట్టేటప్పుడు వేస్తాం ఎరువు, స్టార్టింగ్ పెట్టేటప్పుడు వేస్తాం, ఇక తర్వాత వేసేది ఏమి ఉండదు, యూరియా చల్లేది ఏమి ఉండదు.
ఓకే. ఉమ్.
ఈ నీళ్ళతోనే మొత్తం యూరియా చల్లకుండా మనకు టూ మంత్స్కి ఒకసారి క్రాప్ వస్తుంది.
ఆహా.
ఓకే, చూసుకోవచ్చు. ఇప్పుడు ఎట్లా మీ మామూలు పూటకి ఎంత అవుతున్నాయి అండి? వా
ఇప్పుడు మనకు పూటకు డెబ్బై లీటర్లు అవుతున్నాయి.
డెబ్బై లీటర్లు అంటే కొన్ని ఇలా కట్టినే ఉంది.
ఈయననైనా ఉన్నాయి, సుడితో ఉన్నాయి. ఈంత ఇప్పుడు ఒక వారం పదిహేను రోజులు ఈనేటివి ఉన్నాయి.
ఆహా
మనం మ్యాక్సిమం పూటకు వంద లీటర్లు మన target, two hundred litres sale చేయాలి, మనం ఇక్కడ నుంచి పంపించాలి.
ఆహా ఓకే. ఇప్పుడున్న పరిస్థితిలో కూడా అన్నగారు స్టాండ్గా నిలబడడానికి కారణం ఏంటంటే వారు పెంచుకున్న దూడలు. రెండో విషయం వచ్చేసి మిల్క్ మార్కెటింగ్ చేసుకుంటున్నారు. ఇంకోటి వర్కర్లు ఇద్దరు ఉన్నా కూడా అన్నగారి యొక్క పర్యవేక్షణ కంపల్సరీ డైరీలో ఉంటుంది, పొద్దున సాయంత్రం. ప్లస్ ఏ దేనికి ఎలాంటి ఏమన్నా మిల్క్ ఫీవర్ వచ్చిందా, ఏమన్నా ఇబ్బంది ఫేస్ చేస్తుందా, అది గడ్డి తింటలేదా, మిల్క్ ఏమైనా ఇవ్వడానికి కారణాలు ఇవన్నీ తెలుసుకొని డాక్టర్ పర్యవేక్షణ తీసుకొని వాటిని మంచి కండిషన్లో ఉంచుతున్నారు. మరి అలాగే సొప్ప కూడా ఎలాంటి ఎరువు వేయకుండా మొత్తం కడిగిన వాటర్తోనే పారిస్తున్నారు ఇక్కడ మొత్తము. దాదాపు మొత్తం మీరు ఒక ఇది డైరీ ఫామ్ అయినా ఇంకా వ్యవసాయం ఇట్లా ఉందండి?
నాకు ఒక పదకొండు ఎకరాలు మామిడి తోట ఉంది.
ఆహా ఓకే.
ప్లస్ ఒక నాలుగు ఎకరాలు షెడ్ వచ్చే సొప్ప కానీ సూపర్ నేపియర్ కానీ వాటికి మేత గురించి ఫోర్ ఎకర్స్ పెట్టుకున్నాను.
ఆహా ఓకే.
టోటల్ పదిహేను ఎకరాల సైట్ ఇది.
ఇప్పుడు ప్రస్తుతం మెయిన్ థింగ్ ఒకటే అండి. ఇప్పుడు చాలామంది చాలా చోట్ల కూడా ఆవుల రేట్లు బాగా పెరిగినాయి, మిల్క్ రేట్ లేదు, కొంచెం బయట ఇబ్బందికరంగా ఉంది. కొంతమంది వా IT employees పెడుతున్నారు, గవర్నమెంట్ జాబర్లు పెడుతున్నారు, చాలామంది డైరీ ఫామ్ పెడుతున్నారు. ఇప్పుడు అయితే కష్టంగా ఉంది. మీరేమంటారు?
రోజు సొంతంగా కష్టపడి చేసుకుంటే మంచిగానే ఉంటుంది. మనం ఎక్కడో ఉండి ఎక్కడనో చేయాలంటే నష్టం జరుగుతుంది. దగ్గరుండి చూసుకుంటే లాభం అనేది ఉంటుంది తప్పకుండా, నష్టం అనేది ఉండదు.
ఓకే.
ఎక్కడనో హైదరాబాద్ నుండి మనం ఎన్నో డైరీ నడిపించి వర్కర్లను పెడితే నష్టం జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్, దానికి కాదనేది లేదు. దగ్గర నుండి చూసుకుంటే బాగుంటుంది.
ఆహా. ఇప్పుడు ఎట్లా ఆవులకు మంచిగా కాలుష్యం మినరల్ మిక్చర్ యూజ్ చేస్తున్నా?
మంచిగా మంచిగా కాల్షియం మిల్లర్ మిక్చరు దానాలు అన్నీ కరెక్ట్ టైం టు టైం పెట్టుకుంటాము.
ఇప్పుడు దానిలో మామూలు ఏమేమి యూజ్ చేస్తున్నారండి?
నేను పత్తి కల్లి ఒకటి, మక్క మక్క ఒకటి, గోధుమ పొట్టు మూడు.
మక్క, గోధుమ పొట్టు. మామూలు ఒక పది లీటర్లు ఇచ్చే ఆవుకు మీరు ఎంత దాన వేస్తున్నారు మామూలు ఆల్మోస్ట్ ఆల్?
కి ఒక పశువుకు రెండు కిలోలు రెండున్నర కిలోలు వేస్తాను.
డ్రై ఇదే డ్రై నా పొద్దున్న నానబెట్టి పొద్దున్న నానబెట్టి నైట్ ఇస్తారు, నైట్ నానబెట్టి పొద్దున్న ఇస్తారు.
నా నా నానబెట్టి పొద్దున్న వేస్తాం.
Okay okay. So చూసుకోవచ్చు, ప్రస్తుతం అయితే డైరీ ఫామ్ అయితే ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు. సో అక్కడిక్కడ యూట్యూబ్లో చూసి కాకుండా మీరు సొంతగా గ్రౌండ్ వర్క్ చేసుకున్న తర్వాతనే ఇలాంటి రంగంలోకి రావాలి. ఆశ చూసి ఇలాంటి రంగంలోకి వస్తే నష్టపోయే అవకాశం ఉందని ఇక్కడ ఉన్నటువంటి రైతన్న గారు మనకు చెప్పడం జరుగుతుంది. సో దూడలు డెవలప్ చేసుకోవాలి, మిల్క్ మార్కెటింగ్ చేసుకోవాలి, కొంచెం సొంతగా మన భార్య పిల్లలు అందరం కష్టపడితేనే ఒక సర్టన్ స్టేజ్లో సక్సెస్ఫుల్ నిలబడతామని ఇక్కడ ఉన్నటువంటి రైతన్న గారు రమణారెడ్డి గారు మనకు తెలియజేయడం జరుగుతుంది. Thank you.